హలో అందరికీ, మీలో ఎవరైనా tirumalaలో అంగప్రదక్షిణ దర్శనం చేసుకున్నారో, చేసుకుంటే మీ ఎక్స్పీరియన్సెస్ ఎలా ఉన్నాయి అనేది నా కమెంట్ సెక్షన్లో రాయండి. నేను లాస్ట్ మేలో వెళ్ళాను అంగప్రదక్షిణకి. అప్పుడు లోపల సుప్రభాత సేవ అవుతుంటే బయట అంగప్రదక్షిణ చేపిస్తారు. అంటే మనం రాత్రి 1 గంటకి అలా పుష్కరంలో స్నానం చేసి ఆ తడి బట్టలతో కాంప్లెక్స్లో కూర్చోబెడతారు ఒక గంట. అలా కూర్చోబెట్టిన తర్వాత ఇంకా సుప్రభాత సేవ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు అంగప్రదక్షిణ వాళ్ళని వదులుతారనమాట. సో అప్పుడు మనం స్వామి గుడి చుట్టూ అంగప్రదక్షిణ చేస్తాము. ఫస్ట్ లేడీస్ని వదులుతారు, ఆ తర్వాత జెంట్స్ని వదులుతారు. అసలు ఆ అంగప్రదక్షిణ దర్శనం చేసుకుంటున్నప్పుడు అసలు అది once in a life time experience. ప్రతి ఒక్కరు దీన్ని ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చెయ్యాలి. అండ్ దీంట్లో ఉన్న మ్యాజిక్ మీరు చేస్తేనే తెలుస్తుంది. అసలు గూస్ బంప్స్ మూమెంట్ అనమాట. అసలు స్వామిని చూడగానే ఏం కోరుకోవాలో కూడా మనకు అర్థం కాదు. ఓన్లీ గోవిందా గోవిందా గోవిందానే అంటూ ఉంటాము. ఎన్నో కోరికలతో వెళ్తాము, కానీ లాస్ట్ దేవుని చూడగానే గోవిందా అనే మాట మాత్రమే వస్తుంది అక్కడికి వెళ్ళిన తర్వాత. అదే ఆనంద నిలయంలో ఉన్న స్వామి మ్యాజిక్ అన్నమాట. అసలు నేను అంగప్రదక్షిణ టికెట్ బుక్ చేసినప్పుడైతే నేను మా హస్బెండ్ వెళ్దాం అనుకున్నాము, అండ్ పిల్లల్ని మమ్మీ వాళ్ళ దగ్గర వదులుదాం అనుకున్నాము. కానీ షాన్విక్ అస్సలు ఉండలేదు మేము లేకుండా, అందుకే వాడిని కూడా తీసుకెళ్ళాము. అండ్ మీకు తెలుసా, అంగప్రదక్షిణ దర్శనానికి షాన్విక్ని కూడా తీసుకెళ్ళాము. అంటే ఫస్ట్ ఎలా మేనేజ్ చేసాము అంటే, ఫస్ట్ లేడీస్ లైన్ వదులుతారు కాబట్టి లేడీస్లో నేను చేసేసాను. తర్వాత జెంట్స్ లైన్ కాబట్టి నా అంగప్రదక్షిణ అయిపోయిన తర్వాత షాన్విక్ని నేను తీసుకుంటే మా హస్బెండ్ తర్వాత అంగప్రదక్షిణ చేశారు. అక్కడ చాలా మంది సేవ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి మనకి పిల్లలు ఏదైనా ఏడ్చినా కూడా వాళ్ళు కొంచెం కోఆపరేట్ చేస్తారు, దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు. నేను అంగప్రదక్షిణ చేస్తున్నప్పుడైతే నాకు ఎంత పాజిటివ్ వైబ్ వచ్చింది అంటే, ప్రతిసారి నాకు tirumalaకి అంగప్రదక్షిణ దర్శనం అయితేనే నేను వెళ్తాను అని అనుకునేంత మంచి ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. ఎందుకంటే పొద్దున్నే సుప్రభాత సేవ అవుతుంది, స్వామిని లోపల లేపుతున్నారు నిద్ర, బయట మనం స్వామి లెగుస్తున్నప్పుడు మనం స్వామి చుట్టూ పొర్లు దండాలు పెడుతున్నాము అంటే ఎంత మంచి ఫీలింగ్. ఒకసారి ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేస్తేనే ఇది అర్థమవుతుంది అనమాట. అండ్ నేను అప్పుడు లోపల సుప్రభాత సేవ టికెట్స్ లాటరీలో పిక్ అయితేనే వాళ్ళకి ఆ సుప్రభాత సేవకి అలో చేస్తారు. ఎన్ని డబ్బులు ఇచ్చుకుందామన్నా సుప్రభాత సేవలో మన ఎవ్వరికి ఇవ్వరనమాట. సో నేను అప్పుడు అనుకున్నాను, స్వామి సుప్రభాత సేవ జన్మలో ఒక్కసారైనా టికెట్ ఇవ్వు అని చెప్పి. ఎందుకంటే నేను గత 6-7 నెలలు బట్టి డిప్ 10 o'clock open అవుతుంది అంటే 10:05 కల్లా టికెట్ రిజిస్టర్ చేసి ఉంచుతాను కంపల్సరీ. అలా చేస్తూ ఉంటాను, ప్రతి నెల చేస్తాను, ప్రతి నెల రాదు. అప్పుడే అంగప్రదక్షిణ టికెట్ చేసుకున్నాను. కానీ దేవుడు నాకు ఇచ్చిన మిరాకిల్ ఏంటి అంటే, నేను లాస్ట్ మంత్ చాలా ఫెడ్ అయిపోయాను. అంటే ప్రతి నెల వేస్తున్నాను, స్వామి ఇవ్వట్లేదు, నాకు ఆ దర్శనం ఇంకెప్పుడు వస్తుందిలే, ఇంకా ఈ ప్రతి నెల వేస్తున్నాం ఏమొస్తుందిలే అని చెప్పి నేను వేయడం మానేశాను. అప్పుడు ఏమైంది అనుకున్నారు, 18th morning 10 o'clock open అవుతుంది అండ్ 19th 20th morning 10 o'clock వరకు రిజిస్టర్ చేసుకోవచ్చు. నాకు 19th, నేను 18th morning వదిలేశాను, ఎందుకు మనకి రావట్లేదు కదా ప్రతి నెల, అదృష్టం ఉన్న వాళ్ళకి వస్తుందిలే అని అనుకున్నా. తర్వాత 19th evening 8:48కి నాకేమో నోటిఫికేషన్ వచ్చింది మొబైల్లో, స్టిల్ ఓపెన్ అని. అయితే సర్లే ప్రతి నెల ట్రై చేస్తున్నా, ఈ నెల కూడా చేస్తే పోలే అని చెప్పి ఆ తర్వాత రోజు రాత్రి 8:48కి వేస్తే నాకు next day morning dip 10 o'clock close అయిపోయింది. 12 o'clock result announce అయ్యింది. అప్పుడు నాకు మెసేజ్ వచ్చింది. ఇన్ని నెలలు ట్రై చేసిన తర్వాత నాకు ఫస్ట్ టైం 12 o'clockకి మెసేజ్ వచ్చింది, మీరు సుప్రభాత సేవలో సెలెక్ట్ అయ్యారు, పేమెంట్ చేయండి అని. ఇంకా నాకు ఆ మెసేజ్ చూసిన తర్వాత అసలు ఎప్పుడు నాకు అంత ఆనందం రాలేదు. ఆ రోజు ఆ మెసేజ్ చూసి అప్పుడు మా హస్బెండ్ మీటింగ్లో ఉన్నారు. ఇంకా తన డోర్ కొట్టేసాను, దబ్బ దబ్బ కొట్టేసి మనం సెలెక్ట్ అయ్యాం డిప్పులో అన్నాను. ఇంకా మా ఇద్దరికి అసలు ఆనందాలకి హద్దు లేదనమాట. ఎందుకంటే నేను అంగప్రదక్షిణ చేసినప్పుడు స్వామిని అడిగాను, నాకు జన్మలో ఒక్కసారైనా నాకు నీ సుప్రభాత సేవలో టికెట్ ఇప్పించు, నాకు నీ దర్శనం కల్పించు అని. ఇంకా వెంటనే మేము తిరుపతి నుంచి వచ్చిన ఒక 3 నెలలకే నాకు ఇది జరిగింది అంటే ఇంకా నాకు అసలు అది మిరాకిల్ అనమాట, జన్మలో మర్చిపోలేను. ఇంక వెంటనే పేమెంట్ చేసేసాను. టికెట్ కూడా వచ్చేసి లైక్ 120 రూపీస్ ఏమో పడింది పర్ హెడ్, ఇద్దరికి 240 రూపీస్ పే చేశాను. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మేము ప్రతి రోజు ఒక్కసారైనా తలుచుకొని ఆనందపడుతూ ఉంటాము. మా దర్శనం వచ్చేసి నెక్స్ట్ సెప్టెంబర్లో. అండ్ మీకు తెలుసా, ఈ టికెట్స్ బుక్ చేసుకోవడం అనేది చాలా ఈజీ పద్ధతి. చాలా మంది అడుగుతూ ఉంటారు ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి అనేది. ఫోన్లో మీరు ఒక్కసారి మీ దగ్గర ఆండ్రాయిడ్ ఉన్నా iOS ఉన్నా టీటీడీ యాప్ ఒకసారి ఇన్స్టాల్ చేసుకొని ఓన్లీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ చేసుకుంటే మీకు ప్రతిదీ నోటిఫికేషన్ పంపిస్తుంది ఆ యాప్. అంటే రేపు ఈ టికెట్స్ ఓపెన్ అవుతాయి, రేపు అకామిడేషన్ ఓపెన్ అవుతుంది, రేపు 300 టికెట్స్ ఓపెన్ అవుతాయి, ఇలా ఎటువంటి న్యూస్ ఉన్నా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. లైక్ ఒక రోజు ముందు చెప్తుంది, అదే రోజు పొద్దున్న గుర్తు చేస్తుంది, ఓపెన్ అయినప్పుడు చెప్తుంది, ఓపెన్ అయిన తర్వాత కూడా చెప్తుంది. సో దీనివల్ల మీరు ఎప్పుడు మిస్ అవ్వరు అనమాట. సో ఫోన్ వాడుతున్న ప్రతి ఒక్కరు టీటీడీ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. అండ్ శ్రీవారి దర్శనం కావాలి అనుకుంటే కంపల్సరీ ఈ యాప్ మీ దగ్గర ఉండాల్సిందే. ఉంటే మీకు చాలా ఈజీ అవుతుంది టికెట్స్ బుక్ చేసుకోవడం కానీ, రూమ్స్ బుక్ చేసుకోవడం కానీ. మీలో ఎవరైనా tirumalaలో ఏదైనా దర్శనాన్ని బుక్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఈజీగా అయిపోవాలి అంటే మీ ఆండ్రాయిడ్ ఫోన్లో కానీ iOSలో కానీ టీటీడీ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మీ ఫోన్ నెంబర్తో రిజిస్టర్ అయిపోండి. తర్వాత మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, ఏ రోజు ఏం ఓపెన్ అవుతున్నాయి అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాంటప్పుడు మీరు ఫర్ సపోజ్ అంగప్రదక్షిణకి బుక్ చేసుకోవాలనుకున్నారు అనుకోండి, ఎవరెవరైతే అంగప్రదక్షిణకి వెళ్తారో ఏ డేట్లో వెళ్తారో మీరు ముందే ఫిక్స్ అయిపోయి ఒక దగ్గర రాసి పెట్టుకోండి. వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్ అది రాసి పెట్టుకొని ఆ డేట్కి సెలెక్ట్ చేసుకొని తర్వాత వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్ ఇస్తే మీకు అక్కడ సక్సెస్ఫుల్గా అయిపోతాయి. ఇప్పుడు 10 o'clock open అయ్యాయి అనుకోండి, 10:05 కల్లా మీకు టికెట్స్ అయిపోతాయి కాబట్టి కొంచెం క్విక్గా ఉండాలి. అండ్ మోర్ ఓవర్ అంగప్రదక్షిణ టికెట్స్ అనేవి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి చాలా లిమిటెడే ఉంటాయి. సో డేట్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు జాగ్రత్తగా చూసి సెలెక్ట్ చేసుకోండి. మీలో ఎవరైనా సుప్రభాత సేవ ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు ఉంటే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.